తెలంగాణ రాష్ట్రంలో సర్కారు బడుల్లో సమ్మర్ క్యాంపులు అనే హెడ్డింగ్తో ఈ ప్రొసీడింగ్ అయితే వచ్చింది. ఈ ప్రొసీడింగ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏందనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. నిరుద్యోగులకు కూడా కొంతమందికి మంచి అవకాశం అని చెప్పొచ్చు. రేపటి నుంచి ఈ సమ్మర్ క్యాంపులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఫస్ట్ ఫేజ్లో 18 డిస్ట్రిక్ట్స్లో 656 క్యాంప్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. రేపటి నుంచి ఇవి స్టార్ట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు ఈ ప్రొసీడింగ్లో ఉన్నాయి. వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ 6th class నుంచి 9th class వరకు, 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు 656 క్యాంపులను 18 జిల్లాలలో సమ్మర్ క్యాంపులను నిర్వహించాల్సిందిగా ఈవి నరసింహారెడ్డి మన ఐఏఎస్ గారు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇవి గవర్నమెంటు, జెడ్పీ స్కూళ్ళు, కేజీబీవి, మోడల్ స్కూల్స్, యూఆర్ఎస్ ఈ రకమైన స్కూల్స్లో ఈ సమ్మర్ క్యాంపులు నిర్వహించాలి. వీటికి సంబంధించి 3,28,00,000 రూపాయలను రిలీజ్ చేసింది డిఓలకు. 18 జిల్లాలలో ఏ ఏ జిల్లాకు ఎంతెంత ఇచ్చిండ్రు అనేది క్లియర్గా ఇచ్చిండ్రు. కానీ ఒక్కొక్క సమ్మర్ క్యాంపుకు మాత్రం 50,000 రూపాయలు కేటాయించారు. మొత్తం క్యాంపులు 656. ఇక్కడ చూసుకోవచ్చు, నారాయణపేట జిల్లాలో 10 క్యాంపులు నిర్వహించాలి. వీళ్లకు 5 లక్షల రూపాయలు ఇచ్చారు. 10 × 50,000 ఈ విధంగా మొత్తానికి 5 లక్షల రూపాయలు నారాయణపేట జిల్లాకి ఇచ్చారు. మహబూబ్ నగర్ జిల్లాలో 20 క్యాంపులు నిర్వహించాలి, 10 లక్షల రూపాయలు ఇచ్చారు. మెదక్ జిల్లాలో 21 క్యాంపులు నిర్వహించాలి, 10,50,000 రూపాయలు కేటాయించారు. హైదరాబాద్ జిల్లాలో 16 క్యాంపులు నిర్వహించాలి, 8 లక్షల రూపాయలు కేటాయించారు. నిర్మల్ డిస్టిక్లో 48 క్యాంపులు నిర్వహించాలి, 24 లక్షల రూపాయలు కేటాయించారు. సంగారెడ్డిలో 28 క్యాంపులు నిర్వహించాలి, 14 లక్షల రూపాయలు కేటాయించారు. మేడ్చల్ మల్కాజ్గిరిలో 31 క్యాంపులు నిర్వహించాలి, 15,50,000 రూపాయలు ఇచ్చారు. కామారెడ్డి కొమరంభీం ఆసిఫాబాద్లో 50 క్యాంపులు నిర్వహించాలి, 25 లక్షలు ఇచ్చారు. ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడి వరకు ఏది మంచిర్యాల, జనగాము, పెద్దపల్లి, భువనగిరి ఈ వీటన్నిటి కూడా 25 లక్షల రూపాయలు 50 క్యాంపులు నిర్వహించాలి. ఇక వికారాబాద్ జిల్లాలో 35 క్యాంపులకు 17,50,000 కేటాయించారు. జగిత్యాలలో 20 క్యాంపులు నిర్వహించాలి, 10 లక్షల రూపాయలు కేటాయించారు. కరీంనగర్లో 27 క్యాంపులు నిర్వహించాలి, 13,50,000 కేటాయించారు. భద్రాద్రిలో 50 క్యాంపులు నిర్వహించాలి, 25 లక్షలు కేటాయించారు. సిద్దిపేటలో 50 క్యాంపులు 25 లక్షలు, వరంగల్లో 50 క్యాంపులు 25 లక్షలు. టోటల్గా 3,28,00,000 రూపాయలను ఈ సమ్మర్ క్యాంపులు నిర్వహించడానికి 656 క్యాంపుల్లో సెంటర్స్లో 18 జిల్లాలలో కేటాయించారు. మొత్తం 656 క్యాంప్స్. మొత్తానికి ఈ 50,000 రూపాయలను ఏ విధంగా ఖర్చు చేయాలి, ఏ విధంగా ఒక్కొక్క సెంటర్కి ఇచ్చినాయి, ఏ విధంగా తీసుకోవాలనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. దీనికి సంబంధించి కూడా 50,000 రూపాయలు ఎక్కడెక్కడ ఖర్చు చేయాలి, ఏం చేయాలనేది. మిడ్ డే మీల్స్ పెట్టాల్సి వస్తుంది, లేకపోతే స్నాక్స్ అన్న, మిడ్ డే మీల్స్ లేకపోతే స్నాక్స్ అన్న కేటాయించాల్సి వస్తుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి.